బీజేపీలో బీఆర్ఎస్ విలీనం ఖాయమని తేలిపోయిందని Adilabad Congress party assembly incharge Kandi Srinivasa Reddy అన్నారు. ఆదిలాబాద్ మున్సిపల్ పాలక మండలి అవిశ్వాసానికి బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటయ్యాయని కేటీఆర్ స్వయంగా కిషన్ రెడ్డికి ఫోన్ చేసి అవిశ్వాసానికి మద్దతు తెలపాలని కోరిన విషయాన్ని ప్రస్తావించారు. బీఆర్ఎస్ పెట్టిన అవిశ్వాసానికి ఎమ్మెల్యే పాయల్ శంకర్ స్వయంగా కౌన్సిలర్స్ తో కలిసి వెళ్లడమే దీనికి నిదర్శనమన్నారు. రాబోయే అన్ని ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ కలిసొస్తే కాంగ్రెస్ చిత్తు చిత్తుగా ఓడిస్తుందన్నారు. దమ్ముంటే అన్ని ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ కలిసి పోటీ చేయాలన్నారు. భవిష్యత్తులో ఎంఐఎంతో కలిసి పనిచేస్తామన్నారు. మద్దతిచ్చినందుకు అసదుద్దీన్ కి కంది శ్రీనివాసరెడ్డి ధన్యవాదాలు తెలిపారు. రెండు లక్షల రుణమాఫీ చారిత్రక ఘట్టమని, రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తా అన్న హరీష్ రావు తన మాట నిలబెట్టుకోవాలన్నారు. విశ్వాసానికి మద్దతు తెలిపిన కాంగ్రెస్ కౌన్సిలర్లపై చర్యలు తీసుకుంటామన్నారు.